ఆషాఢం సేల్లో సెమీ చూసేసాము, శ్రావణం సేల్లో ప్యూర్ చూస్తున్నాము. ఆషాఢంలో ఆల్రెడీ మనం సెమీ చూసేసాం. వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది అని మన మైండ్లో ఫిక్స్ అయిపోయాము. ఆకృతి కలెక్షన్ ఏంటో కూడా చాలా మందికి అర్థమైపోయింది. అండ్ ప్రతి ఒక్కరు విజిట్ చేస్తున్నారు. సేల్ అయితే ఉంది మ్యామ్, మళ్ళీ రీస్టాక్ చేసాము, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మనం ప్యూర్ చూస్తున్నాం. ప్యూర్లో ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మీకు ఓపెన్గా క్లియర్గా కావాలి, మీనాకారీలో కావాలి, ఇప్పుడు వెడ్డింగ్ స్పెషల్కి కావాలి, ప్యూర్ కావాలి, శ్రావణ స్పెషల్ వెడ్డింగ్ శారీస్ కోసం చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఒక డే చూసుకొని డే అంతా కూడా ఆకృతిలో పెట్టుకొని మీకు పెట్టుబడి చీరల దగ్గర నుంచి ప్యూర్ పెళ్లి కూతురు వరకు కూడా ప్రతి శారీ ఇక్కడ అవైలబుల్గా ఉంది. కలెక్షన్ అంతా మీకు ఓపెన్గా క్లియర్గా మాకు కూడా కావాలి ప్రసన్న అని అనుకుంటే మాత్రం ఫుల్ వీడియో ఇస్తున్నాను, శ్రావణం స్పెషల్ వీడియో. సో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను లింక్, చూసేయండి. ఫుల్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, చాలా చాలా బాగున్నాయి. నాకు నచ్చేవి నేను తీసాను, మీకు నచ్చేవి వెనక చాలా ఉన్నాయి. సో మీరే వీడియో కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. ఏదైనా సరే అవైలబుల్గా ఉన్న స్టోర్ ఆకృతి వీవర్స్ ఇండియా సర్చ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం.